చావు బతుకుల మధ్య ఉన్న మీనా గురించి గుండె పగిలే నిజం తెలుసుకుని షాక్ అయిన ప్రభావతి, రోహిణి, ఆనందంలో బాలు, శృతి. అంతకు మీనా చావు బతుకుల మధ్య ఉంటే బాలు, శృతి ఆనందపడమేంటి? మరి మీనా గురించి ఏ గుండె పగిలే నిజం తెలుసుకుని ప్రభావతి, రోహిణి షాక్ అయ్యారు? అసలు ఏం జరిగింది కథ అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా కథ అంతా మీకు అప్పుడే అర్థమవుతుంది. అంతేకాదు, వీడియోని లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఛానల్ ఇప్పుడే విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కనుక మీనా అయితే ఇంట్లోంచి వెళ్ళిపోయింది, కనిపించకుండా పోయింది. నేను వెళ్ళిపోవడానికి నా చావుకి కారణం కేవలం మా అత్తగారు ప్రభావతి గారు మాత్రమే అని చెప్పి రాసి పెట్టి మరీ వెళ్ళిపోయింది. అలా వెళ్ళినటువంటి మీనా గురించి అందరూ కూడా వెతకటం మొదలు పెడతారు. బాలు అయితే ప్రభావతితో పెద్ద గొడవ పడతాడు. ఈలోపు కామాక్షి ప్రభావతితోటి, చూడొదినా, మీనా ఇంటికి తిరిగి వచ్చిందా నువ్వు బ్రతికావు, లేదనుకో ఇటు బాలుగాడి చేతిలో చస్తావు, అటు వరకట్న వేధింపు కేసని, ఆ కోడల్ని హింసలు పెట్టిన కేసని, ఆ కేసని, ఈ కేసని పోలీస్ స్టేషన్ లో నీ మీద కేసుల మీద కేసులు బనాయించి జైల్లో కూర్చోబెట్టి చిప్పకూడు పెడతారు. ఎందుకు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, మీనా అంత మంచి పిల్ల లేదు, అనవసరంగా ఆ పిల్లల్ని కోపం రప్పించకు, బాధ పెట్టకు, ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చిందంటే నీ సంగతి అంతే అని చెప్పి విన్నావా? ఎన్ని రకాలుగా హింసలు పెట్టాలో అన్ని రకాలుగా హింసలు పెట్టావు, అన్ని రకాలుగా బాధలు పెట్టావు. ఇంకేముంది ఇప్పుడు నువ్వు కూర్చుని ఏడవడం తప్ప ఇంతకు మించి నీకు మార్గమే లేదు అని అంటూ ఉంటే, ఉండొదినా నాకు కంగారుగా ఉంది, ఇదెందుకు చచ్చేది చావక నా పేరు రాసి చచ్చింది అని చెప్పని అంటుంది. ఏంటంటే మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? చచ్చేది చావక నా పేరు రాసిందా అంటే మీనా చచ్చిపోయినా పర్వాలేదు, మీ పేరు రాయకుండా ఉంటే చాలు. రవి, it's very disgusting, ఏంటి అసలు ఇట్లా అని అంటే, అవునమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీనా వదిన చనిపోయినా పర్వాలేదు కానీ నీ పేరు రాయడం తప్పంటావా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతోందా? మీనా వదిన చనిపోతాను నేను, కారణం నువ్వు అని చెప్పి రాసి పెట్టినా సరే నీలో మార్పే రాలేదు చూడమ్మా అని అంటే, అవునరా ఎందుకు రావాలి మార్పు, అమ్మే చేసిందని. అయినా మీనా వాళ్ళ ఇంటి పరిస్థితికి మీనా ఇంటికి వచ్చిన తీరుకి అమ్మ అలా చూసుకోవడమే గొప్ప. మరి అలాంటిది ఇంకేదో చేయాలని మాట్లాడుతున్నావు అంటే, అవునా రోహిణి వదిన వాళ్ళ పుట్టింటి నుంచి ఏం తెచ్చేసిందన్నయ్య? ఇదిగో నిన్నగా మొన్నొచ్చిన ఈ 25 లక్షల డబ్బు, నీకు ఇన్వెస్ట్మెంట్ తప్ప ఇప్పటి వరకు వాళ్ళ పుట్టింటి నుంచి ఎవరైనా వచ్చారా? గౌరవప్రదంగా ఆవిడకి చేయాల్సినవి చేశారా? అయినా కూడా అందరం గౌరవించట్లేదా? అసలు ఈ డబ్బులు వచ్చే వరకు రోహిణి వదిన తీసుకొచ్చి పెట్టింది ఏమీ లేదు. అయినా కూడా ఆవిడని నెత్తిన పెట్టుకుని చూశారు. మరి ఇప్పుడేంటన్నయ్య మీనా వదిన గురించి నువ్వు మాట్లాడుతున్నావు? అయినా నాకు తెలియక అడుగుతాను, వాల్యూలెస్ పర్సన్స్ వాల్యుబుల్ పీపుల్ గురించి అస్సలు మాట్లాడకూడదు అని అంటాడు రవి. రే నోరు మూసుకుని ఉండరా, సరే ఇదంతా నాకు అనవసరం అని చెప్పి నేనైతే నా పని చేసుకుంటాను అంటూ వెళ్ళిపోతాడు. ఇక రోహిణి కూడా ఇదంతా నాకు అనవసరం, ఎందుకంటే మా పనులు మాకున్నాయి, ఆవిడ గారికి పని పాట లేక ఇంట్లోంచి వెళ్ళిపోయింది, దానికి నేను మాత్రం ఏం చేస్తాను అంటూ వెళ్ళిపోతుంది. అందరూ ఇలా వెళ్ళిపోతారేంటి, అది నన్ను జైల్లో పెట్టిస్తుంది, అది గనక నిజంగా చచ్చిందంటే ఇక నా పని అంతే అంటూ ఉంటుంది ప్రభావతి. అంతేకాదమ్మా చెప్తున్నానుగా, ఇప్పుడు మొత్తానికి నువ్వు గయ్యాళవతి అని చెప్పి మీనా అందరికీ తెలిసేలా చేసింది. నువ్వు ఎన్నెన్ని మాటలు అనకపోతే, ఎన్ని రకాలుగా తన మనసుని బాధ పెట్టకపోతే మీనా ఇలాంటి నిర్ణయం తీసుకుంటుంది. చీమ కూడా తనకి కుట్టి వెళ్ళిపోతున్న చీమ కూడా అపకారం చెయ్యని మీనా ఇలాంటి నిర్ణయం తీసుకుని ఈ మాట రాసి పెట్టి మరీ వెళ్ళిపోయింది అంటే నీ వల్లే, నీ వల్లే నా భార్య నాకు దూరమైంది, నీ వల్లే నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అసలు నిన్ను ఇలా కాదు అంటూ ఉంటాడు ఇక బాలు. నా వల్ల నా వల్ల అంటావేంట్రా, వాడెవడో పెళ్లి కార్డు ఇవ్వడానికి వస్తే వాడి ముందు ఇష్టం లేకుండా దాన్ని చేసుకున్నాను, జీవితాంతం గుదిబండలా మొయ్యాల్సి వస్తోంది, పీక కోసుకున్నట్టే అంటూ పెద్ద పెద్ద వేదాలు వల్లించింది నువ్వు, నీ మాటలకి అది ఇంట్లోంచి వెళ్ళిపోయిందిరా అంటూ ఉంటుంది. నా మాటలకా? సరే నేను వెతికి తీసుకొచ్చుకుంటా, వచ్చిన తర్వాత మీనాని ఒక్క మాట అన్నా ఇక నుంచి మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక బాలు బయలుదేరతాడు. మొత్తం అంతా వెతుకుతాడు. ఎక్కడ వెతికినా మీనా జాడ దొరకదు. సుమతికి కాల్ చేస్తే మా ఇంటికి రాలేదని చెప్తుంది. ఇక నాలుగు దిక్కులా నలుగురు కలిసి వెతుకుతూ ఉంటారు. శివ అయితే మా అక్క దొరికిన తర్వాత చెప్తాను వాడి సంగతి, వాడి మూలాన్నే వెళ్ళిపోయింది చేతగాని వెధవ, వాళ్ళ అమ్మతోటి మాట్లాడి నోరు మూపించడం చేతగాక అంటూ ఉంటే నోరు ముయ్యరా అని చెప్పి పార్వతమ్మ ఇక శివ చంప పగలగొట్టి, ఏమనుకుంటున్నావు మీ బావ గురించి నువ్వు? దానికి ఎంతో పెద్ద కష్టం వస్తేనే అది బయట కదులుంటుంది, లేకపోతే నువ్వనే మాటల గురించి ఖచ్చితంగా నేను అంగీకరించే పరిస్థితుల్లో లేను, మీ బావ వల్లైతే కాదు, నువ్వు అనవసరంగా అతని మీదకు వెళ్లకు అని అంటుంది పార్వతమ్మ. ఇక అలా అన్న తర్వాత ఇక అందరిళ్లలో ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క డిస్కషన్ జరుగుతూ ఉంటే ఈలోపు కామాక్షి రంగా మాట్లాడుకుంటారు. రంగా అని అంటే ఏంటి కాముడు అని అంటాడు రంగా. నిజంగా మీనాను మనం దత్తత తీసుకుంటే బాగుంటుందేమో, అంత మంచి పిల్ల, కడిగిన ముత్యం లాంటి పిల్ల ఎవరికైనా దొరుకుతుందా? మనకి పిల్లలు లేరు, ఇకపై మనం మీనాని మన బిడ్డగా అనుకుందాం, అప్పుడు ఖచ్చితంగా మీనాకి ఈ ఆస్తిలో సగం ఇవ్వచ్చు కాబట్టి మా ప్రభావతి వదిన మీనాని బాగా చూసుకుంటుంది. అలాంటి పిల్లని మనం మన బిడ్డ అనుకుని మన ఆస్తి ఇవ్వడంలో తప్పేమైనా ఉందంటావా అంటే ఇన్నాళ్ళకు మంచి మాట మాట్లాడావు కాముడు అని చెప్పని అంటాడు రంగా.
మీనా దొరికిన తర్వాత ఈ నిర్ణయాన్ని మీనాకి బాలుకి చెప్దాం రంగా అంటుంది. సరే సర్లే గాని ముందు మీనాను వెతకడానికి మనం కూడా వెళదాం పదా అంటాడు. ఇలా ప్రతి ఒక్కరూ మీనా కోసం వెతకడం మొదలు పెడతారు. ఎంత వెతికినా మీనా దొరకదు. గుడి దగ్గరికి వెళ్ళిన బాలు గుడి దగ్గర నిలబడి దేవుడికి దండం పెట్టుకుంటూ, కోపంలో ఏదో మాట్లాడాను, తప్పుగా అయితే మాట్లాడాను, కాబట్టి నన్ను క్షమించి నా మీనా నాకు దొరికేలా చేయి భగవంతుడా అంటూ వెతుకుతూనే ఉంటారు. ఇక ఎంత వెతికినా కూడా మీనా అయితే కనిపించదు. ఇక అలా కనిపించకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక బాలు పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని చెప్పని అనుకుంటాడు రాజేష్ చెప్పడంతో. అందుకోసం అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్తారు. వెళ్ళేసరికి వాళ్ళైతే, సరేనయ్యా ఫోటో అది ఇచ్చావు కదా, ఎక్కడైనా కనబడితే మేము ఫోన్ చేస్తాం అని చెప్పేసి కానిస్టేబుల్స్ ఈ ఫోటోని మన పిఎస్లో అన్నింటికి పంపించండి అండ్ జీహెచ్లు కూడా పంపండి, ఇన్ కేస్ ఏదైనా సూసైడ్ కేసు లాంటిది వస్తే వాళ్ళు మనకి చెప్తారు అని చెప్పని అనగానే, సార్ సూసైడ్ చేసుకున్నది పిరికిది కాదు సార్ నా భార్య అని అంటాడు. చూడయ్యా, తను పిరికిదని నేను అనట్లా, కానీ ఆ టైంకి అలాంటి ప్రేరణ వస్తే కొంతమంది కంట్రోల్ చేసుకోలేక ఆ పని చేస్తూ ఉంటారు, అందుకోసం అన్నాను తప్ప తనకేదో కావాలని కాదయ్యా అని అంటాడు. అలాగే సార్ అంటూ ఇక బాలు అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. అందరూ కూడా రాత్రంతా వెతికి అలసిపోయి ఇంటికి వస్తారు, కానీ ఎవ్వరికీ కూడా మీనా కనిపించదు. ఈలోపు మనోజ్ రోహిణి అయితే ఉదయాన్నే టిఫిన్ కూడా లేదు ఇక్కడ అంటూ ఉంటారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక పక్క నుంచి మీనా కనిపించట్లేదు అని చెప్పి ఇంటందరూ వెతుకుతున్నారు. నాకు ఎక్కడ పీక్ చుట్టుకుంటుందో ఇదంతా అని చెప్పి నేను టెన్షన్ పడుతున్నాను. నువ్వు వచ్చి ఇక్కడ టిఫిన్ లేదు కాఫీ లేదు అని చెప్పని అంటావేంటి? ఏ టిఫిన్ చేసుకోలేవా, కాఫీ పెట్టుకోలేవా, ఆ మాత్రం పని కూడా నేర్చుకోలేదా నువ్వు అని అనేసరికి, అయ్యో అత్తయ్య అలా కాదు అని చెప్పని అంటూ ఉంటుంది రోహిణి. వెళ్ళి వంటగది పని నువ్వు చూడిక అని చెప్పని అంటుంది. ఎలాగూ వాడు అంటున్నాడు కదా నిన్ను కూడా వచ్చి షాప్ చూసుకోమని, విద్యకి పార్లర్ అప్పచెప్పు, విద్య వెళ్ళి పార్లర్ చూసుకుంటూ ఉంటుంది, నువ్వు వెళ్ళి షాప్ చూసుకో, అర్థమైందా అని అంటూ ప్రభావతి ఆర్డర్ వేసి, ఇంట్లో వంట ఇంట అంతా అయిపోయిన తర్వాత నువ్వు షాప్కి వెళ్ళు అంటుంది. చూస్తానులేండి అత్తయ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి వంటగదిలోకి. ఇలా ఎవరికి వాళ్ళు ఉదయాన్నే లేచిన తర్వాత టెన్షన్ అవుతూ ఉంటే బాలు వాళ్ళకి ఫోన్ వస్తుంది. వచ్చేసరికి బాలు ఫోన్ లిఫ్ట్ చేసి, హలో సార్ చెప్పండి అని అంటే, అర్జెంటుగా మీరు మీ ఇంటికి దగ్గరలో ఉన్న జీహెచ్కి రావాలి అని అంటారు. మా ఇంటికి దగ్గరలో మా ఇంటికి దగ్గరలో అంటే జాంపేట మార్కెట్ దగ్గర జిహెచ్ ఉంది కదా సార్ అని అంటే, ఆ లోపలికి వెళ్తే సెంట్రల్ జైల్ దగ్గరలో ఉంది కదా అక్కడికి అని అంటే, అలాగే సార్, జిహెచ్కి ఎందుకు సార్, మా మీనా ఏమైనా తొందరపాటు పనిచేసిందా అంటే, లేదు లేదు, కాకపోతే కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉంది, మీరు రండి అని చెప్పని అంటారు. ఒక్కసారిగా బాలు షట్ డౌన్ అయిపోతాడు. ఏంట్రా ఏమైంది అంటూ సత్యం మాట్లాడేసరికి, మీనా కండిషన్ క్రిటికల్గా ఉందంట నాన్న, అర్జెంటుగా సెంట్రల్ జైలు దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి రమ్మంటున్నారు అంటూ కంగారు పడుతూ తడబడుతూ బాలు మాట్లాడుతూ ఉండేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక సత్యమైతే బాలుని ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. అమ్మా బ్రతికే ఉందా, పదండి ముందు వెళదాము, అక్కడ ఏమైందో ఏంటో అంటూ ఇక ప్రభావతి కంగారు కంగారుగానే బయలుదేరుతుంది. ఈలోపు మనోజ్ రోహిణి అయితే మేం రాం, మీరు వెళ్ళండి అని చెప్పని అంటే, నోరు మూసుకుని పదండి అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇద్దరు కూడా బయలుదేరుతారు. అందరూ కలిసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ మీనా ఐసీయూలో ఉంటుంది. ఐసీయూలో ఉన్న మీనాను చూసి షాక్ అయిపోతాడు బాలు. ఏంటిది ఇలా జరిగింది అనుకుంటూ అక్కడ ఉన్న డాక్టర్ని అడిగేసరికి అక్కడ కూర్చుని ఉన్నారు చూసారా వాళ్ళిద్దరు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మొత్తం వివరం చెప్తారు అని అంటూ వెళ్ళిపోతాడు డాక్టర్. అసలు ఇలాంటి కండిషన్లో అనగానే ప్రాణాలతో బయటపడింది సంతోషించండి అని చెప్పేసేసి అనగానే సరే సార్ అంటూ అక్కడ కూర్చున్న దంపతుల దగ్గరికి వెళ్తారు. ఇక ప్రభావతి కూడా వెళ్తుంది, రోహిణి కూడా వెళ్తుంది, అందరూ వెళ్తారు. వెళ్ళిన తర్వాత సార్ నమస్తే అంటాడు బాలు. మీరు నాకు నమస్తే పెడతారేంటండి, కూర్చోండి అని చెప్పని అంటాడు అవతలున్న వ్యక్తి. అతనికి సుమారుగా ఒక 40-45 సంవత్సరాల పైనే ఉంటాయి, దగ్గర దగ్గరగా 50. ఇక ఆవిడికి కూడా దగ్గర దగ్గరగా 40-45 మధ్యలో ఉంటాయి. ఇలా ఇద్దరిని చూసి మీరు నేను మీకు తెలుసా అని అంటే, తెలుసు అల్లుడు గారు, కూర్చోండి అంటారు. అల్లుడు గారా, మీకు నేను అల్లుడేంటి అని చెప్పని అంటూ ఉండగా అప్పుడే పార్వతమ్మ అక్కడికి వస్తుంది. అత్తయ్య గారు వీళ్ళెవరు, నన్ను అల్లుడు గారు అంటున్నారేంటి? అక్కడ మీనా కండిషన్ గురించి డాక్టర్ని అడిగితే డాక్టర్ ఏమో వాళ్ళని కలవండి మాట్లాడతారు అన్నారు, నాకేం అర్థం కావట్లేదు అంటే, కూర్చోండి బాబు వాళ్లే మాట్లాడతారుగా అని అంటూ ఉండగా, మీనా మిమ్మల్ని ఎవరినైనా ఇబ్బంది పెట్టిందా? మీ ఎవరితోటైనా హార్ష్గా బిహేవ్ చేసిందా? లేకపోతే మిమ్మల్ని ఎవరినైనా లెక్క లేకుండా రెక్లెస్గా సమాధానాలు చెప్పడం లాంటివి చేసిందా అని అనగానే, అలాంటిదేమీ లేదు, మీనా చాలా మంచి అమ్మాయి, తను అసలు ఎవరిని ఎదిరించదు. ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు, అసలు మీరెవరు అని చెప్పి మళ్ళీ సత్యం అడుగుతాడు. అడిగేసరికి మేమెవరో చెప్తాము, మరి ఏమీ చెయ్యని మీనాని ఇంట్లోంచి వెళ్ళిపోయి చనిపోవాలి అనుకునేంతగా ఎందుకు బాధ పెట్టారు అని అడిగేసరికి అది అంటే మా అమ్మ ఉంది కదా గయ్యాళి గంప, ఈవిడితో పడలేకే మీనా బయటకు వెళ్ళిపోయింది అంటాడు బాలు. అవునా, మరి నువ్వు మాత్రం ఏం చేసావు బాలు? నీ తండ్రి కోసం హా ఇంట్లోనే ఉండాల్సిందే అంటూ అక్కడే ఉంచేసి మీనాని ఇంకా ఇంకా బాధ పెట్టావు తప్ప, అయ్యో మీనాకి ఓ మనస్సుంటుందే, మీనా కూడా బాధపడుతుందే, ఎవరు ఎన్నన్నా పట్టించుకోకుండా తిరగడానికి తను ఏమీ బొమ్మ కాదు కదా, మనిషే కదా. అందులోనూ నాకిష్టం లేకుండా చేసిన నన్ను మార్చుకున్న నా భార్య కదా, మరి నేను మారినప్పుడు నా భార్య గురించి నేను ఆలోచించాలి కదా అని నువ్వెందుకు అనుకోలేదు బాలు? ఏ నీ తండ్రి నీతో రాకపోతే రోజూ వచ్చి చూసుకుని ఇంటికొచ్చేవాడు అంతే కదా. నువ్వు మాత్రం బయటకు వెళ్లకుండా మీనాను అక్కడ ఉంచి ఒక పని మనిషిని చేశావు, ఒక వంట మనిషిని చేశావు. ఇవన్నీ చాలనట్టు ఇంట్లో మీ అమ్మకి, మీ అన్నయ్యకి, మీ వదినకి ఒక స్ట్రెస్ బర్స్టర్ని చేశావు. వాళ్లకొచ్చిన కోపాన్ని, చికాకుని మీనా మీద చూపించే పరిస్థితి తీసుకొచ్చి మీనాని అక్కడే ఉంచి, నువ్వు తిట్టకుండా కొట్టకుండా వాళ్ళు నీకిష్టం లేకుండా చేసిన పెళ్లికి బదులు తీర్చుకున్నావు మీనా మీద అనగానే, అయ్యయ్యో మీరు అలా మాట్లాడుతున్నారేంటి అని అనేసరికి, మరి లేకపోతే ఏంటి బాలు, ఎవడో పెళ్లికి చూపులు కార్డు ఇవ్వడానికి వస్తే వాడితోటి చెత్తా చెదారమంతా మాట్లాడాల్సిన పనే ఉంది, చెత్తని నెత్తిన పెట్టుకు తిరగాల్సిన అవసరం ఏముంది అనగానే పొద్దునే మీనా అన్న మాటలు గుర్తుకొస్తాయి. అంటే మొత్తం మీకు చెప్పిందా, అసలు ఏం జరిగింది, మీరెవరు, మీనా మీతో ఇక్కడెందుకుంది, నాకేం అర్థం కావట్లేదు అంటే, బాబు నేను చెప్తాను అంటుంది పార్వతమ్మ. ఏంటత్తయ్య చెప్పండి అంటే, వాళ్ళు ఎవరో కాదు బాబు, వాళ్ళిద్దరూ మీనా కన్న తల్లిదండ్రులు అని అంటుంది పార్వతమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అక్కడున్న వాళ్ళంతా కూడా. ప్రభావతి వెంటనే అక్కడ కూర్చున్న ఆమె వంక చూసేసరికి ఆవిడ ఒళ్ళంతా బంగారంతో మెరిసిపోతూ ఉండడం చూసి, అంటే మీనా పార్వతమ్మ కూతురు కాదు అంటే వీళ్ల సొంత కూతురంటే బోలెడు ఆస్తుందనుకుంటా, మనిషి ఒంటి మీదే 7 వారాల నగలున్నాయి అనుకుంటూ ఉంటుంది అంత బాధలో కూడా. ఇక మీకు సొంత కూతురేంటి, నాకేం అర్థం కావట్లేదు అని ప్రభావతి అడిగేసరికి, అవునమ్మా, తను తన కన్న తల్లిదండ్రుల దగ్గరికే వెళ్ళింది, వాళ్లతోనే బాధ చెప్పుకుంది. ఎన్నో ఏళ్లుగా నేను వెళ్లమన్నా కూడా వెళ్లకుండా, వాళ్ళని కలువన్నా కూడా కలవకుండా, వాళ్ళ దరిదాపుల్లోకి కూడా వెళ్లకుండా మా దగ్గరే ఉండిపోయిన మీనా ఇప్పుడు తన మనస్సు నిండా ఉన్న భారాన్ని దింపుకోటానికి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా చెప్పుకుంది. నేను మీరు రమ్మన్నప్పుడు వచ్చేసినా బావుండేది, నేను రాకుండా అక్కడే ఉండిపోయి ఆ ఇంటికి కోడల్నయ్యి ఈరోజు ఇన్ని పరిస్థితులు తెచ్చుకున్నానని బోరు బోరున ఏడ్చింది. అంత ఏడ్చిన తర్వాత నేను లాయర్తో మాట్లాడి విడాకులు ఇప్పిస్తానని వాళ్ళ నాన్న అంటే ఆ మాటకు నేనిక్కడ ఉండను, వెళ్ళిపోతాను అంటూ గబగబా ఇంట్లోంచి బయటకొచ్చింది. అలా బయటకొచ్చిన మీనాను స్పీడ్గా వచ్చిన ఒక లారీ యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోవడంతో ఈరోజు ఇక్కడ ఈ స్థితిలో ఉంది అంటుంది పార్వతమ్మ. అత్తయ్య, మీకు ఈ విషయం ఎప్పుడు తెలుసు అంటే, మీకు ఫోన్ వచ్చిన తర్వాతే నాకు వీళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. నేను మీనా కోసం వెతుకుతూనే ఉన్నాను. మా అమ్మాయి మా దగ్గరికే వచ్చింది, కానీ పరిస్థితి ఎలా ఉంది రమ్మని చెప్పారు అనగానే, అసలు వీళ్ళు మీనా తల్లిదండ్రులేంటి అని చెప్పని అంటే, వయసులో చేసిన తప్పులని పాపంగా భావించి కొంతమంది కడిగేసుకుంటారు. కానీ వాళ్ళు పాపంగా భావించలేకపోయారు. అందుకే తర్వాతైనా ఒక బిడ్డను కంటాంలే, అప్పుడైనా ఈ బిడ్డను బావుంటే తీసుకెళ్లి చూసుకోవచ్చు, లేదంటే ఈ బిడ్డ బాగోగులు చూసుకోవచ్చు అని చెప్పి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పుడు చేసిన తప్పు వల్ల మీనా పుట్టడంతో ఇద్దరూ కలిసి ఒక మాట మీదకొచ్చి అందరినీ ఒప్పించుకుని పెళ్లి చేసుకుందాం అనుకుని ఆ రోజున ఈ బిడ్డని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలని సీక్రెట్గా ఈ బిడ్డను కని మా చేతికి అప్పగించారు. మీనా వాళ్ళ నాన్న ఈయనకు మంచి దోస్త్, ఇద్దరూ మంచి స్నేహితులు. కానీ మేము మా పరిస్థితుల వల్ల ఇలా ఉండిపోయాం. ఆయన ఇదంతా అయిపోయిన తర్వాత దూరంగా వెళ్ళి వ్యాపారాలు చేసి స్థిరపడి వచ్చి వీళ్ళమ్మని పెళ్లి చేసుకున్నాడు. కానీ అప్పటికే 5-6 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇలా జరగటం వల్ల మీనా దగ్గరకు వాళ్ళొచ్చి విషయం అంతా చెప్పి మాతో రమ్మని అడిగితే మీనా నేను రాను అని చెప్పింది. ఇక అప్పటి నుంచి మీనా మాతోనే ఉండిపోయింది. ఏదో ఒక రోజు నీకు కష్టం కలిగి బాధ కలిగి నిన్ను పెంచుతున్న ఈ పార్వతమ్మకి కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను అనుకున్నప్పుడు ఖచ్చితంగా నా దగ్గరికి రామ్మా అని వాళ్ళమ్మ చెప్పింది. ఆ తర్వాత భగవంతుడు వాళ్ళ మీద కరుణించలేదు. ఒకే ఒక్క కూతుర్నిచ్చాను, ఆ బిడ్డను మీరు సాదుకోలేకపోయారు అన్న శాపాన్ని వాళ్ళ మీద వదిలేసి వాళ్ళకి ఇక బిడ్డల్ని కూడా ఇవ్వలేదు అని చెప్తుంది పార్వతమ్మ. ఇక ఒక్కసారిగా ప్రభావతి కళ్ళ నిండా లక్ష్మీదేవి అలా మెరుస్తూ ఉంటుంది. రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఇంకేముంది, అయిపోయింది. శృతి ఉన్నింటమ్మాయి, మీనా ఉన్నింటి అమ్మాయి అయిపోయింది. ఇప్పుడు నేనే ఎటు తిరిగి ఏమీ లేనిదానయ్యానమాట అని కంగారు పడిపోతూ ఉంటుంది. బాలు అయితే మీ దగ్గరకు వచ్చిందా మీనా అంటే, వచ్చింది బాబు. తన మనసు భరించలేనంత కష్టం వచ్చిందని చెప్పుకోవటానికి వచ్చింది. తన మనసు బాధని కూడా తట్టుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందని, అసలు ఈ భూమి మీద తనకు జీవితమే వద్దని చెప్పటానికి వచ్చింది. చచ్చే ముందు మిమ్మల్ని చూడాలనుకున్నాను అంటూ వచ్చింది. అలా వచ్చి మాకు చెప్పుకుని ఏడ్చి ఏడ్చి ఇక నేను నీ నుంచి విడాకులు ఇప్పిస్తాననేసరికి ఎందుకు విడిపోతాను నేను, నా మొగుడుతోనే నేనుంటాను అంటూ ఇంట్లోంచి చెంగు చెంగున పరిగెత్తుకుంటూ వచ్చిన నా కూతురు నా కళ్ల ముందే బిగత జీవిగా పడిపోయేసరికి నేను షాక్ అయిపోయాను. నా భార్య ఇంకా కాస్త ధైర్యంగా నిలబడి గబగబా అంబులెన్స్ పిలిచి హాస్పిటల్కు తీసుకొచ్చింది. వాళ్ళు యాక్సిడెంట్ కేసు కాబట్టి జీహెచ్కి వెళ్ళమన్నారు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాం అనేసరికి ఇక బాలు అయితే నా మీనాని కాపాడినందుకు మీకు చాలా thanks అండి, మీరన్నట్టే ఇకపై నేను ఎవరి గురించి ఆలోచించను. మా నాన్న నేను కావాలనుకుంటే నాతోనే వస్తారు. అంతేకాదు ఒకవేళ మా నాన్న రాలేని పరిస్థితి వచ్చినా మీనాన్ని నేను బయటకు తీసుకెళ్ళిపోయి అక్కడే చూసుకుంటాను, మేం వేరే వెళ్ళిపోతాం అని చెప్పని అనగానే ఈలోపు నర్సు వచ్చి ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చింది అని చెప్పని చెప్పగానే గబగబా అందరూ పరిగెడుతుంటే అందరూ ఆగండి అని బాలు ఆపేసి పార్వతమ్మను ఇంకా మీనా పేరెంట్స్ని లోపలికి పంపిస్తాడు. మీనా అయితే వాళ్లకు చెప్పారా అని అడిగేసరికి గుమ్మం దగ్గరే ఒక పక్కగా నిలబడి వింటున్న బాలు ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. చెప్పాను అంటాడు వాళ్ళ నాన్న. ఎందుకు నాన్న ఆయన బాధపడతారు, నేను కాస్త కోలుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయేదాన్ని కదా, ఏదో బాధలో కోపంలో నేను అలా రాసి పెట్టాను అంతే అని చెప్పని అంటూ ఇక మీనా మాట్లాడుతూ ఉండగా బాలు వచ్చి మీనా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తాడు. నన్ను క్షమించు మీనా, దయచేసి నన్ను క్షమించు, నాకు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను మీనా, ప్లీజ్ నన్ను క్షమించు అంటూ ఉండేసరికి మీరు అలా అనకండి అని అంటుంది మీనా. నాకంతా తెలిసిపోయింది అంటే ఇక మనం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళదాం అని అంటారా ఏంటి అంటే, ఎందుకు, మనం శుభ్రంగా వేరే ఇంట్లో కాపురం పెడదాం, నేను తీసుకొచ్చే డబ్బులతో నీకు పువ్వులు హల్వా తీసుకొస్తాను అంటాడు. పోండి, ఇప్పుడు కూడా ఆ మాటలే మాట్లాడుతున్నారు ఆ అమ్మ వాళ్ళ ముందు అంటే మా అత్తగారికి మామగారికి కూడా నేను నిన్ను ఎంత బాగా చూసుకుంటానో తెలియాలి కదా మీనా అంటూ ఉండేసరికి ఇక ప్రభావతి వచ్చి వదినగారు వదినగారు అంటూ మాటలు కలపటం మొదలు పెడుతుంది. అలా మాటలు కలుపుతున్న ప్రభావతిని చూసి బాలు, కోడలు లక్షావతి అయిపోయిందని అత్తగారు ఇక ఇప్పుడు కోడల్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటుంది అంటూ నవ్వేస్తాడు. మీనా కూడా నవ్వేస్తుంది. ఇక డాక్టర్స్ అయితే తన అవుట్ ఆఫ్ డేంజర్, ఒక 1 వీక్లో ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.